ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితులు విడుదలయ్యారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలు విజయవాడ సబ్ జైలు నుంచి బయటకొచ్చారు. జైలు వద్ద మూడు గంటల high drama కొనసాగింది. నిందితుల తరపు న్యాయవాదులు నిరసన తెలిపారు. దీంతో ఎట్టకేలకు నిందితులను రిలీజ్ చేశారు. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో ధనుంజయ రెడ్డి ఏ ఏ థర్టీ వన్గా, కృష్ణమోహన్ రెడ్డి ఏ థర్టీ టూగా, గోవిందప్ప బాలాజీ ఏ థర్టీ త్రీగా ఉన్నారు. శనివారం సాయంత్రం ఏసీబీ కోర్టు తీర్పును వెలువరించారు. బెయిల్ కోసం నిందితులు దాఖలు చేసిన పిటిషన్లపై గతవారం ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక ఏపీ హైకోర్టులో ప్రభుత్వం హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. నిందితుల బెయిల్ క్యాన్సిల్ చేయాలని ప్రభుత్వం పిటిషన్లో పేర్కొంది.
సార్ జేపీ గారు ఒకసారి
కావాల్సిందంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, కోర్టు ఆదేశాలంటే కూడా గౌరవం లేకుండా కావాల్సిందే డిలే చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక గంట పడుతుంది. కారణం ఏమంటే హౌస్ మోషన్ మూవ్ చేశారు హైకోర్టులో, హౌస్ మోషన్లో స్టే వస్తుందేమో, స్టే వస్తే మమ్మల్ని మళ్ళీ అక్కడే లోపల బంధించాలని. అంటే ఒక కోర్టు ఇచ్చిన ఆదేశాలకు కూడా వీళ్ళకి లెక్కపత్రం లేదు ఈ ప్రభుత్వానికి.
నా కనిపించట్లేదు లోగో.
అంటే న్యాయం అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు. రాత్రి ఆరు గంటలకు ఆర్డర్ ఇస్తే ఇప్పటి వరకు మమ్మల్ని రిలీజ్ చేయకుండా మేము ఇప్పుడు గొడవ చేస్తే అప్పుడు రిలీజ్ చేస్తాం.
ఎవరైతే ముద్దాలుగా చెప్పబడుతున్నారో వాళ్ళు నిన్న సాయంత్రం రిలీజ్ కావాల్సిన వాళ్ళు నిన్న సాయంత్రం రిలీజ్ చేయకుండా ఇప్పుడు దాకా అడ్డు పెట్టారు. మా యొక్క నిరసనను మీ ద్వారా, ముఖ్యంగా మీ ద్వారా, మీడియా ద్వారా అందరికీ తెలియజేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాము. మీరే మీ ద్వారా ఆ యొక్క జైలు అధికారులకు కానీ ప్రభుత్వాన్ని కానీ మీ ద్వారా వెళ్ళింది, మీ ద్వారా మీ వల్లే మా వాళ్ళు రిలీజ్ అయ్యారని కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వాద ప్రతివాదనలు విన్న తరువాత నైన్టీ డేస్ లోపల ముద్దాయిలు అరెస్ట్ అయిన నైన్టీ డేస్ లోపల మీరు ఛార్జ్ షీట్ ఫైల్ చేయడంలో విఫలమయ్యారు కాబట్టి అక్యూజ్డ్ కి రిలీజ్ అయ్యేటటువంటి ఎంటైటిల్ ఉంది, వారికి వారికి హక్కు ఉందని రిలీజ్ చేశారు కోర్టు వారు. అయినా రిలీజ్ కాకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటిది? కోర్టు ఆర్డర్స్ కూడా మీకు లెక్కలేదు chandrababu నాయుడు గారికి, కోర్టు ఆర్డర్స్ కూడా లెక్కలేదు లోకేష్ గారికి. వీళ్ళందరినీ ఆపేయాలంట, వీళ్ళు సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్తారంట, హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకుంటారంట. ఏంటిది నాకు అర్థం కాలేదు. ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు కదన్నాడు వంశీ కేసులో కూడా రిలీజ్ అయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టు కూడా రిజెక్ట్ చేసింది. అట్లా వెళ్ళండి, తప్పులేదు. మీకున్న ప్రొవిజన్ ని మీరు ఉపయోగించుకోండి. మీకున్న ప్రొవిజన్ ని ఉపయోగించడానికి లోయర్ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ని సప్రెస్ చేసి నొక్కేసి కోర్టులను కూడా లెక్క చేయనటువంటి ఒక దుర్మార్గమైన తత్వానికి నారా chandrababu నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వస్తూ ఉన్నది. దీన్ని ప్రజలు గమనించాలని మనం చేస్తున్నాం.